ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. ఈరోజు ప్రకాశం అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? MIYAPUR లో CMR shopping mall grand opening అండి. 10వ తారీఖు అక్కడికి వెళ్ళొచ్చాను. CMR shopping వాడు బాగానే పెట్టాడు. మొనాల్ ఠాగూర్ హీరోయిన్ కూడా పిలిచాడు గ్రాండ్ ఓపెనింగ్ కి. 2 డివిజన్ లో షాపులు ఓపెన్ చేశాడు అనమాట. సో ఫస్ట్ డివిజన్ లో వచ్చేసరికి జ్యువెలరీ పెట్టాడు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ లో. అండ్ రెండో డివిజన్ లో వచ్చేసి టెక్స్టైల్ ఓపెన్ చేశాడు first second third fourth floor వరకు. ఫస్ట్ సైడ్ వచ్చేసి జ్యువెలరీ పెట్టాడు, ఒక సైడ్ అంతా టెక్స్టైల్ జ్యువెలరీలో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ear rings, lockets, black beads, rings పెట్టారు. సెకండ్ ఫ్లోర్ అంతా హారమ్స్, చోకర్స్, లాంగ్ హారమ్స్, నెక్ సెట్స్ పెట్టారు. ఇదంతా CMR shopping వాళ్ళడు వినాయక చవితి అప్పుడు మాకు మంచి గేమ్స్ ప్లేస్ చేశారనమాట. అప్పుడు ఇచ్చిన గిఫ్ట్స్, ఆ ఫొటోస్ కూడా ఇప్పుడు షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. బాగా పెట్టాడు అండ్ పబ్లిసిటీ కూడా బాగా పెట్టేశాడు. మొనాల్ ఠాగూర్ కూడా బాగా గ్రాండ్ ఓపెనింగ్ బాగా జరిగిందండి. ఇక్కడ జ్యువెలరీ విషయానికి వచ్చేస్తే జ్యువెలరీ విషయాలు కొనే రోజులు పోయినాయి అని, కానీ ఇక బట్టల గురించి చెప్పక్క అని అడుగుతారా? అలాగేనండి, చెప్తాను వినండి. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ఆఫర్లు అండి, ఆఫర్లు వర్షం కురిపించేశాడు. 500కు 2 చీరలు, 500కు 2 చీరలు, 600కు 2 చీరలు, అలాగే buy 1 get 1 free. 900 పెట్టి ఒక చీర కొంటే ఇంకో చీరకు 9 రూపాయలు ఇస్తే ఇంకో చీర వర్క్ చీర ఫ్రీ. ఇలా ఇచ్చేసాడండి వర్షాలు. అబ్బా బాగా కురిపించాడు అబ్బా ఆఫర్ల వర్షాలు. అబ్బబ్బో బోలెడు కలెక్షన్ పెట్టాడు. ధర్మవరం పట్టు, Paithani, fancy, georgette, work saris ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో. ఇక సెకండ్ ఫ్లోర్ వచ్చేసి గ్రాండ్ గా one side tops, dresses and dress materials పెట్టాడు. టాప్స్, నైటీస్, 100 రూపీస్ నైటీస్ అండి. అసలు ఎంత బాగున్నాయో కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. గ్రాండ్ గా పట్టు శారీస్ ఒక సైడ్ మంచిగా పెట్టాడు అండి. ఫ్యాన్సీ శారీస్, సిఫాను, జార్జెట్ అన్ని, అసలు ఇంకా ఇది ఉంది ఇది లేదనుకోకుండా అన్ని పెట్టాడు. గ్రాండ్ గా ఓపెన్ చేశాడు. అండ్ థర్డ్ ఫ్లోర్ మొత్తం ఒక సైడ్ పట్టు శారీస్ 1 lakh above కూడా పెట్టాడు అనమాట. ఒక సైడ్ చూస్తుంటే బాగా అనిపించింది. మంచిగా ఇంత మంచిగా పెట్టాడు, మనం చూడకుండా ఉంటామా? అందుకని ఇక్కడ స్టాఫ్ కంటే కూడా మనకంటే కూడా స్టాఫే ఎక్కువ ఉన్నారు. ఎక్కడ చూసిన స్టాఫ్ చూస్తుంటే భయం వేస్తుంది. వాళ్ళు చూసే చూపులకి ఎక్కడ ఓపెన్ చేసి ఎక్కడ పడేస్తామా, ఎక్కడ ఫోల్డ్ చేసుకోవాలా, మన వెనకిట్టే తిరుగుతున్నారు. ఫస్ట్ రోజు కదా, కొంచెం హడావుడి తగ్గిన తర్వాత కొంచెం సర్దుకుంటారులేండి. అదే కొత్త షాపింగ్ మాల్ అంటే మనకైనా ఇదే. మనం ఆడోళ్ళు ఊరుకోలు చిన్నగా ఉంటారా, ఎడవి కాడ అడవి కేడ ఏడబడితే ఆడేస్తాం కదా. అందుకని మన వెనకిడితే తిరుగుతున్నారు వాళ్ళు కూడా. మంచి పైతాని పట్టు, ధర్మవరం, అదేంది కొత్త కాటన్ అండి, మధురై కాటన్ అంట. నేను భలే కొత్తగా విన్నాను, నేను ఇప్పటి వరకు వినలేదు. మధురై కాటన్ చాలా అంటే చాలా బాగుంది. క్రష్ జార్జెట్ శారీస్ అంతా కూడా. ఇవి ఒకప్పుడు నేను అక్కడ బేగం బజారు సైడ్ ఏదో పటేల్ మార్కెట్ అక్కడికి వెళ్ళి తెచ్చాను ఈ శారీస్. నాకు 1300 పడింది. ఇక్కడ 1600, 1700కి 2 చీరలు ఇస్తున్నారు. ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ పెట్టాడు. ఇంకా అరిపించేశాడు అనుకో. డ్రెస్ మెటీరియల్స్, టాప్స్ గ్రాండ్గా పెట్టాడు ఒక సైడ్. ఇంకో సైడ్ వచ్చేసి 1 lakh above saris, పట్టు శారీస్ 4000 నుంచి 1 lakh above కూడా ఉన్నాయండి. అంత బాగుంది. ఫస్ట్ రోజు అయినా సరే కలెక్షన్ అంతా కూడా చాలా బాగా పెట్టాడు CMR వాడు. అసలు ఇంకా మాటలు లేవు అనమాట, ఆ విధంగా పెట్టాడు. టెక్స్టైల్ అయితే ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టాడు. ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు మాత్రం మంచి ఆఫర్లు ఉంటాయి అనమాట.
వన్ పీస్ 499. అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా నేను పట్టుకొని చూశాను. అంటే మీకు వీడియోలో అన్ని చూపించడం నాకు కుదరలేదు, కానీ చాలా వరకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఎంతసేపు నీ ఏజ్ నా ఏజ్ వాళ్ళకైనా మన పిల్లలకి యూజ్ అయ్యేటట్టు ఏమన్నా లేవా, ఉన్నాయా లేవా, ఇంతకీ అవి చూపిస్తావా లేదా అని అంటారా? ఎందుకు లేవండి, అవే నెక్స్ట్ చూసేసేయండి. ముందు టాప్స్ చూసుకుందామండి, మనకు అవే కదా కావాల్సింది. ఇక్కడ మా అక్క అన్నపూర్ణ అక్క చూపిస్తుంది చూడండి టాప్స్ ఎంత బాగున్నాయో. ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా, కొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఆ విధంగా ఉంది కలెక్షన్ అంతా. ఇదంతా చూడండి ఎంత బాగుంది ఈ కలెక్షన్. ఇదిగో ఈ పట్టు శారీస్ అయితే నేను చూస్తుంటే అది తీ ఇది అనగానే అసలు ఇసుక్కోకుండా బాగా తీసారనమాట. ఇదంతా ఒక సైడ్ అయితే ఇంకొక సైడ్ వచ్చేసరికి ప్యూర్ పట్టు అనమాట. సెమీ పట్టు, ఇమిటేషన్ పట్టు కాకుండా ప్యూర్ పట్టు ఉంది. అక్కడ వీడియో నన్ను సరిగ్గా తీయలేదండి, నేను పర్మిషన్ అడగలేదు కదా, సో కొంచెం భయపడుతూ భయపడుతూనే తీసాను అనమాట. థర్డ్ ఫ్లోర్ వెళ్ళిపోదాంలని చిన్నగా మెట్లు ఎక్కుతూ ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను అనమాట. ఇదిగో ఇక్కడికి వచ్చేసాక పిల్లల కలెక్షన్ ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. అదేదో సినిమాలో బ్రహ్మానందం చెప్తాడు కదా, బిల్లు ఉంది బట్టలేవి అన్నట్టు. కాస్ట్ మాత్రం ఎక్కువగా ఉన్నా క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. అక్క మరి మన పతిదేవులకి ఏమీ లేవని అంటారు, ఎందుకు లేవు? ఇదిగో ఫోర్త్ ఫ్లోర్ అందుకే తీసుకొచ్చేసాను. వీళ్ళకి ముఖ్యంగా పెళ్ళిళ్ళు షేర్వానీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఎవరన్నా పెళ్ళిళ్ళ సీజన్ కావాలనుకున్న వాళ్ళు ఈ లైక్. ఇంకెందుకు మరి లేటు, వెళ్ళండి, రేపే వెళ్ళండి. వెళ్ళే ముందు చిన్న మాట, సబ్స్క్రైబ్ చేసుకెళ్ళాలి అంతే కదా, చేస్తాంలే. ఉంటాను మరి, మా వారికి మరి దొంగ లెక్కలు చెప్పాలి కదా.